Hi friends, welcome to blessy bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ysrpensionkanuka పథకంలో భాగంగా NTR భరోసా పథకానికి సంబంధించి మన యొక్క ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు జూలై 1వ తారీఖున అంటే ఈరోజు పెన్షన్ల పంపిణీ అయితే ప్రారంభించారు. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అన్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చిన ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తాను. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో NTR భరోసా పెన్షన్లకు సంబంధించి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఉదయాన 6 గంటల నుంచే పెన్షన్లు అనేది ఎప్పుడూ లేని విధంగా ఇంటింటికి వెళ్ళి పెన్షన్లు అనేది పంపిణీ చేశారు. సో ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో వాళ్ళ ఇంట్లో ఏ సమస్యలు ఉన్నాయో కూడా ఆయన స్వయంగా తెలుసుకోవడం జరిగింది. సో మొత్తంగా చూసుకున్నట్లయితే మనకు 2,81,713 మంది లబ్ధిదారులకు 186.87 కోట్ల రూపాయలు చెల్లించారు. ఈరోజు ఉదయం 6 గంటల నుంచే ఈ పంపిణీ అనేది ప్రారంభించడం జరిగింది. వృద్ధులకు పెంచిన పెన్షన్లతో పాటు 7,000 రూపాయలు అందించారు. సో మొత్తంగా మనకైతే ఈరోజు పంపిణీ అయితే జరిగిపోతుంది. సో దాదాపుగా అయితే మన పెన్షన్లు అనేది ఈ రోజు వరకే పంపిణీ చేయాలని చెప్పారు. సో ఎవరైతే తీసుకోలేదో అలాంటి వాళ్ళందరికీ రేపు కూడా పంపిణీ చేయొచ్చు అన్నారు. దాదాపుగా ఈ ఒక్క రోజులోనే పెన్షన్ల పంపిణీ అనేది పూర్తి కావాలి అని ఏపీ ప్రభుత్వం వారు నిర్ణయం తీసుకున్నారు. సో పెంచిన పెన్షన్లు కూడా ఈ రోజు నుంచే పంపిణీ చేస్తున్నారు. సో ఇంటింటికి సచివాలయ సిబ్బంది వచ్చి పెన్షన్లు అనేది పంపిణీ చేస్తున్నారు. సో అన్ని జిల్లాలలో అయితే పెన్షన్ల పంపిణీ అయితే జరిగిపోయిందండి. ప్రతి ఒక్క దగ్గర కూడా పెన్షన్లు అనేది పంపిణీ స్టార్ట్ అయిపోయింది. దాదాపుగా అందరికీ 7,000 రూపాయలు ఇస్తున్నారు. సో పెంచిన వికలాంగులకి 6,000 రూపాయలు అయితే ఇస్తున్నారు. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching friends. Thank you.